ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా చాలా స్పెషల్. ఇప్పటి వరకు శబరిమల వెళ్ళిన స్వాములు తప్పితే వేరే ఎవ్వరూ కూడా ఆ స్వామిని చూసుండరు. అలాంటి అదృష్టం మనకి మన రాష్ట్రపతి ముర్ము గారి ద్వారా లభించింది. చూడండి, ఒక రాష్ట్రపతి శబరిమల ఇరుముడి కట్టుకొని స్వామి దర్శనానికి వెళ్ళడం అనేది చరిత్రలో మొట్టమొదటిసారి. అలాగే శబరిమల టెంపుల్ని ఇంత ప్రశాంతంగా చూడడం కూడా మన అదృష్టం. అలాగే మూల విరాట్ని అంటే శబరిమలలో ఉన్న ఆ స్వామి అయ్యప్పని దర్శించుకోవడం కూడా మన అదృష్టం. నిజంగా చాలా మంచి వీడియో ఇది, చాలా బాగా అనిపించింది. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప. నిజంగా ఆవిడ సాంప్రదాయంగా అక్కడ వాళ్ళ పద్ధతి ప్రకారం అంటే పదునెట్టంబడి ఎక్కి స్వామిని దర్శించుకోవాలంటే ఇరుముడు కట్టుకోవాలి. మామూలుగా వెళ్ళి కూడా అయ్యప్పని దర్శనం చేసుకోవచ్చు. కానీ మన రాష్ట్రపతి గారు ఇరుముడి కట్టుకొని పదునెట్టాంబడి ఎక్కి ఆ స్వామిని దర్శనం చేసుకున్నారు. అలాగే ఆ ప్రాంగణంలో ఉన్న అన్ని దేవాలయాల్ని చూసి ఆవిడ ఎంతో ఆనందించారు. నిజంగా అలాంటి ఒక గొప్ప రాష్ట్రపతి మనకు ఉండడం కూడా నిజంగా చాలా మంచిది. చూడండి, స్వామి దర్శనాన్ని మనందరం కూడా ఎంతో అద్భుతంగా చేసుకోగలిగాం. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇంకా చాలామంది ఆ స్వామిని దర్శించుకుంటారు, చూస్తారు. చాలా బాగా అనిపించింది నాకు. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప, ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. అలాగే ఆవిడికి ఒక అయ్యప్ప స్వామి విగ్రహాన్ని కూడా వాళ్ళు జ్ఞాపకంగా ఇచ్చారు.